ఇప్పుడు గరుడు పురాణం ఫలశ్రుతి చెప్తాను ఏంటంటే ఫలశ్రుతి చివరికి చెప్పాలి కదా మొదట ఏమిటంటే గరుడు పురాణ ఫలశ్రుతి గరుడు పురాణం మొదట్లో చెప్పాడు మధ్యలో చెప్పాడు చివరిలో చెప్పాడు అవన్నీ కలబోసి మీకు చెప్తాను గరుడు పురాణం ఇంట్లో ఉంచుకోవచ్చో లేదో ఎప్పుడెప్పుడు చదవాలో మీరు నిర్ణయించుకోండి నేను అన్నీ కూడా సంస్కృత శ్లోకం చదువుతా ఎందుకంటే నా అంతటి నేను చెప్తున్నాను మీకు అనిపించకుండా ఉండడం కోసం ఆథెంటిసిటీ అధికారం సాధికారంగా ఆథెంటిక్గా చెప్పడం కోసం విశ్వసనీయత కోసం ఇంగ్లీష్లో చెప్పండి క్రెడిబిలిటీ దానికోసం నేను విష్ణువు చెప్పిన మాటలు చెప్తున్నా వినండి విద్యా కీర్తి ప్రభాలక్ష్మి జయారోగ్యాధికారకం సర్వవిత్ సదివం రజేత్ ఇది రుద్రుడితో విష్ణువు చెప్తున్న మాట ఇది విద్యని కీర్తిని ప్రభని అంటే వర్చస్సని సంపదని జయాన్ని ఆయురారోగ్యాలని ఇస్తూ తర్వాత వాడిని ఉన్నత గతులకి తీసుకువెళుతుంది ఈ పురాణము ఇది పురాణ ఫలశ్రుతి రుద్రుడితో విష్ణువు చెప్పిన మాట ఇంకొకటి చెప్తున్నాడు ఎప్పటే శృణుయాద్వాపి శ్రావయే ద్వా సమాహిత సంలిఖే లేఖయే ధారయేత్ పుస్తకం నను ధర్మార్థీ ప్రాప్నుయా ధర్మం అర్థార్థీ చాప్నుయా అర్థార్థీ చర్థమాప్నుయాత్ పుత్రార్థీ రభతే పుత్రాన్ कामार्थी काममाप्नुयात् विद्यार्थी लभते विद्यां जयार्थी लभते जयाम् ब्रह्महत्यादिना पापी पापशुद्धिमवाप्नुयात् वन्ध्यापि लभते पुत्रम् कन्या विन्दति सत्पतिम् क्षेमार्थी लभते क्षेमम् भोगार्थी भोगमाप्नुयात् मङ्गलार्थी मङ्गलानि गुणार्थी गुणमाप्नुयात् काव्यार्थी च कवित्वञ्च च सारार्थी सारमाप्नुयात् జ్ఞానార్థి లభతే జ్ఞానం సర్వ మర్దనం ఇదం స్వస్థయనం ధన్యం గారుడం గరుడేరితం ఫలశ్రుతి ఎంత మధురంగా ఉందండి అసల పురాణం కంటే ఇదే బాగుంది కదా వంద మందికి స్తోత్రాలు కంటే ఫలశ్రుతులు బలే ఉంటాయి పుత్రార్థి లభతే పుత్రార్థి లభతే ధనం కన్యార్థి లభతే కన్యా జ్ఞానార్థి జ్ఞానం ఆపనియా వింటూ ఉంటే బలి బలే ఉన్నాయి కదండి ఏది కావాలండి అది ఇస్తుంది అంతేకాదు చిట్ట చివరికి అజ్ఞానాన్ని సంపూర్ణంగా మర్దనం చేసి పరమగతిని కలిగించగలిగినటువంటి శక్తి దీనికి ఉన్నది ఇది గరుడం గరుడే రితం ఇది గరుత్మంతుడి ద్వారా వచ్చిన గరుడి విద్య చూసారా గారుడి విద్య అందుకే దీని గురించి ఇంకో మాట చెప్తున్నాడు గరుడి పురాణంలోనే దీనికి పురాణం గారుడం వ్యాస పురాసో మిబ్రవీదిదం సూత్రుడు చెప్తున్నాడు నాకు వ్యాసుడు అనుగ్రహించిన పురాణం ఇది ఇక్కడ విష్ణువు చెప్తున్న మరొక మాట మాంధ్యాత్వా పక్షి ముఖేదం పురాణం గదగారుడం నేను పక్షిముక్షుడైన గరుత్మంతుడికి చెప్తే ఆయన దీన్ని చెప్పాడు ఎవరికి కశ్యపాయా కశ్యపునికి చెప్పాడు కశ్యపో గారుడం శృత్వా వృక్షం దగ్ధమజీవయత్ కశ్యప ప్రజాపతి గరుత్మంతుడి నుంచి గరుడు పురాణం విని ఆనందించి నమస్కరిస్తూ ఉన్నట్ట ఆ తర్వాత ఒక చెట్టు తగలబడిపోతూ ఉంటే చూసేటండి కశ్యప ప్రజాపతి గరుడు పురాణం విన్న మహిమ వల్ల ఆయన చూడ్డం చేత ఆ చెట్టు తగలబడిపోతున్న చెట్టు మంటలారి తిరిగి పచ్చగా చిగురించిందిట అంటే గరుడ పురాణం వినడం వల్ల ఒక అమృత శక్తి దీనిలో దాగి ఉన్నది అందుకే ఇది గరుడ పురాణం అని పేరు పెట్టే గరుత్మంతుడు అమృత ప్రదాత కదండి విషహరుడు అమృత ప్రదాత కనుక ఇది మన శరీరాన్ని చెట్ట చివరికి జ్ఞానమనే అమృతాన్ని ఇస్తూ పుష్టిని చేయగలిగే శక్తి దీనికి ఉంది అని ఈ మాట ద్వారా స్వామి చెప్తున్నాడు గరుడుక్తం గారుడంసృడు రుద్ర మదాత్మకం గరుడు పురాణం మదాత్మకం అంటే గరుడు పురాణం నా స్వరూపము కానీ గరుడు పురాణం ఎవరి స్వరూపం గరుత్మంతుడు విష్ణువుని ఎత్తుకున్నాడండి అండి గరుత్మంతుడు అంటేనే విష్ణువు ఆయన మీద ఉన్నాడు కానీ గరుడు పురాణం అంటే విష్ణువుని మోసుకొచ్చిన పురాణం అర్థమైంది కదా అది దీనిలో ఉన్నటువంటి మరొక అంతరార్థం ఇది చెప్తూ ఇంతవరకు ఫలశ్రుతులు నేను అర్థం చెప్పక్కర్లేదు కదా అందుకు శ్రును యాత్ వింటాడో శ్రావయేత్ వినిపిస్తాడో ఎలాగో సమాహిత ఏకాగ్రబుద్ధితో నమ్మకంతో ఇది సమాహిత అంటే శ్రద్ధతో ఎవడి మూడు పనులు చేస్తాడో అంతే సంలిఖేత్ రాస్తాడో లేదా రాయించుతాడో లేదా ఇంట్లో ఉంచుకుంటారో వారికి ఇవన్నీ దొరుకుతాయి ఇప్పుడు చెప్పినవండి ఇప్పుడు చెప్పండి గరుడు పురాణం ఇంట్లో ఉంచుకోవచ్చో లేదో మీరు నిర్ణయించుకోండి కదా గరుడ పురాణంలో ఒక్క శ్లోకం విన్నా ఏం జరుగుతుందో చూడండి ఇక్కడ నా అకాలే మరణం తస్యా శ్లోకమేకంతు ఎప్పటేత్ గరుడ పురాణంలో ఒక్క శ్లోకాన్ని చదివినా వాడికి అకాల మృత్యువులు రావు పైగా మరొక మాట చెప్తున్నాడు శ్లోకార్థ పఠనాదశ దుష్ట శత్రుక్షయే భవేత్ అన్నాడు శ్లోకంలో సగం దీన్ని అధ్యయనం చేసిన శ్లోకంలో సగం చదివినా వాడిని బాధించే శత్రువులు దెబ్బతిద్ద ఇది చెప్తున్నాడు అతో గారుడం ముఖ్యం పురాణం శాస్త్రసం గారుడేన సమం నాస్తి విష్ణు ధర్మ ప్రదర్శని విష్ణు ధర్మాలు చెప్పడంలో గరుడు పురాణానికి మించింది లేదు సుమ ప్రవరో జనార్దనో ప్రవరస్ తుారుడంచీ దేవతల్లో విష్ణువు ఎంత ముఖ్యమైన వాడో ఆయుధాల్లో సుదర్శనం ఎంత ముఖ్యమైనదో పురాణాల్లో గరుడు పురాణం అంత ముఖ్యం సర్వం శ్రీ మహావిష్ణు చరణార్విందార్పణమే